Hi, hello, welcome to D6 channel. Google కంపెనీకి 3 లక్షల కోట్ల ఆఫర్ ఇచ్చిన భారత సంతతికి చెందిన ఆనంద్ శ్రీనివాసన్. వివరాల్లోకి వెళ్తే, ప్రపంచంలో అతిపెద్ద సంస్థల్లో ఒకటైనటువంటి టెక్ కంపెనీ google కంపెనీకి గూగుల్ క్రోమ్ కొనుగోలు చేయడానికి 3 లక్షల కోట్ల బిడ్ని perplexity AI CEO Arvind Srinivasan 3 లక్షల కోట్లు ఆఫర్ చేయడాన్ని ప్రపంచం ఆశ్చర్యపోయి చూస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, ఈ అరవింద్ శ్రీనివాస్ భారతదేశంలోని మద్రాస్ ఐఐటిలో ఇంజనీరింగ్ పూర్తి చేసుకొని 2022లో perplexity ఏఐని ప్రారంభించడం జరిగింది. 3 సంవత్సరాలుగా ఈ కంపెనీ అత్యంత ర్యాపిడ్ ఫోర్స్, ర్యాపిడ్ వేగంతో వృద్ధిలోకి వస్తుంది. ప్రస్తుతము సమీకరించినటువంటి నిధుల ప్రకారము 1,57,000 కోట్లకి ఆ perplexity కంపెనీ విలువ చేరుకుంది. తన కంపెనీ విలువ కన్నా డబుల్ విలువతో ఈ గూగుల్ క్రోమ్ను కొనడానికి బిడ్ వేయడాన్ని చూసి ప్రపంచమంతా కూడా నివ్వరపోతుంది. 17 సంవత్సరాల కన్నా ఎక్కువ చరిత్ర గల google టెక్ కంపెనీ కోసము 3 సంవత్సరాల స్టార్టప్ కంపెనీ బిడ్ వేయడాన్ని చూసి నిజంగా కూడా ప్రపంచము ఆశ్చర్యపోతుంది.